హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. సో మీకు ప్రతి ఒక్క షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్, అదేవిధంగా రిటర్న్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ Zafar Education యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ కూడా యాప్ కూడా ఉంది. సో Zafar Education యాప్కి సంబంధించిన లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యొక్క యాప్లో అన్ని రకాల ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, మెటీరియల్స్ అన్నీ మీకు ఫ్రీగా ఉంటాయి. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంది, అదేవిధంగా టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. సో టెస్ట్ సిరీస్, టెట్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ మీకు నోటిఫికేషన్ వచ్చే నాటికి దీనికి సంబంధించిన సిలబస్ అంతా కవర్ అవుతుంది టెట్కి సంబంధించి. సో ఆ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. సో తప్పకుండా టెట్ టెస్ట్ సిరీస్ తీసుకోండి, ఆల్రెడీ స్టార్ట్ కావడం కూడా జరిగింది. సో దీన్ని మీరు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మార్కులు పెరగడంలో ఈ యొక్క టెస్ట్ సిరీస్ వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మీరు డైలీ టాపిక్స్ చదువుకొని ఎగ్జామ్స్ రాసినట్లయితే మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది ఈ యొక్క test series. So paper one, paper two test సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా తీసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీరు యాప్ ఓపెన్ చేసి టెస్ట్ సిరీస్ అనే ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు paper one, paper two test సిరీస్లు కనిపిస్తాయి టెట్కి సంబంధించి. సో ఈ నోటిఫికేషన్ నవంబర్ ఎండింగ్ వరకు వస్తుంది. ఆలోపు మీకు మొత్తం టెస్టులు అనేటివి కంప్లీట్ అవుతాయి. ఈ టెస్టులు అనేటివి మీకు అప్ టు టెట్ ఎగ్జామ్ వరకు అందుబాటులో ఉంటాయి. అన్ని టెస్టులు మీకు ఆ ఎగ్జామ్ అయ్యేంత వరకు అందుబాటులో ఉంటాయి. రీ అటెంప్ట్ ఆప్షన్ ఉంది, ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా రాసుకునే అవకాశం అయితే ఉంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు group three provisional selection list అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒకటి మంది జనరల్, ఎనభై ఒక మంది స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపిక చేయడం జరిగింది. వివరాలు వెబ్సైట్లో పెట్టిన కమిషన్ నేటి నుంచి వెబ్ ఆప్షన్ అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో గమనించే ప్రయత్నం చేయండి. సో రాష్ట్రంలో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీ కోసం నిర్వహించిన గ్రూప్ త్రీ పరీక్షల ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. మొత్తం నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒకటి మంది జనరల్, ఎనభై ఒక మంది స్పోర్ట్స్ కేటగిరీలో ఎంపిక చేసింది. ఈ అభ్యర్థులకు సంబంధించిన వివరాలు సోమవారం రాత్రి అధికారిక వెబ్సైట్లో కమిషన్ పెట్టింది. నిరుడు నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో గ్రూప్ త్రీ ఎగ్జామ్ జరిగింది. దీనికి ఐదు లక్షల ముప్పై ఆరు వేల మంది అప్లై చేసుకోగా రెండు లక్షల అరవై ఏడు వేల మంది మాత్రము పరీక్షకు హాజరు కావడం జరిగింది. ఈ పరీక్ష ఫలితాలను టీజీపీఎస్సీ మార్చిలో రిలీజ్ చేయగా రెండు లక్షల నలభై తొమ్మిది వేల మందికి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చారు. సో తాజాగా group one two selection list ప్రకటనలు రావడంతో పెండింగ్లో గ్రూప్ త్రీ ఫలితాలు ఇచ్చేందుకు టీజీపీఎస్సీ కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగా సోమవారం ప్రొవిజనల్ లిస్టును రిలీజ్ చేసింది. మంగళవారం నుంచి అభ్యర్థుల వెబ్ ఆప్షన్ ప్రక్రియను ప్రారంభించినట్టు ప్రకటించింది. సో వచ్చే నెల పదిన సాయంత్రం ఐదున్నర గంటల వరకు ఈ అవకాశం కల్పించింది. సో నవంబర్ పది వరకు మీరైతే వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవడానికి అవకాశమైంది. గ్రూప్ త్రీ అభ్యర్థులు గమనించండి. అభ్యర్థులు కమిషన్ అధికారిక వెబ్సైట్లో లింక్స్ ద్వారా మాత్రమే ఆప్షన్లు ఇవ్వాలని కూడా కమిషన్ సూచించింది. సో మీ ప్రొవిజనల్ లిస్ట్ కూడా మన యొక్క టీజీపీఎస్సీ వెబ్సైట్లో ఉంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా ప్రొవిజనల్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి మీ యొక్క ఆప్షన్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. కంపల్సరీ నవంబర్ పదిలోపు అందరూ మీ యొక్క వెబ్ ఆప్షన్ ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులు ఎవరైనా ఉంటే తప్పకుండా సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, పుస్తకాలతో టీచర్ల కుస్తీ, టెట్ క్వాలిఫై తప్పనిసరి అంటూ కోర్టు తీర్పు, నవంబర్లోనూ నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్స్. ఒక two three days back one two డేస్లో టెట్ నోటిఫికేషన్ అని ఇలాంటి వార్తలు వచ్చాయి. సో అవన్నీ ఫేక్ వార్తలు నేను ముందే చెప్పడం కూడా జరిగింది. సో మనకు నేను ఫస్ట్ నుండే చెప్తూ వస్తున్నాను, టెట్ అనేది నవంబర్ లాస్ట్ వీక్లో నా నోటిఫికేషన్ ఉంటుంది. సో డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్లో మీకు టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో గతంలో ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా నోటిఫికేషన్ ఎగ్జామ్స్ అనేటివి ఉంటాయి టెట్కి సంబంధించి. కాబట్టి టెట్ ప్రిపేర్ అయ్యే మిత్రులు, మార్కులు పెంచడంలో పెంచడం కోసం చదువుతున్న మిత్రులు తప్పకుండా సీరియస్గా చదవండి. నవంబర్లో నోటిఫికేషన్ వస్తుంది. దాని తర్వాత డిసెంబర్ జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి. దాని తర్వాత డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా వెలువడే అవకాశం అయితే ఉంటుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి పేపర్ వన్ మిత్రులు, సో టెట్కి ప్రిపేర్ అయినా డిఎస్సికి ప్రిపేర్ అయినా ఆల్మోస్ట్ సేమ్ సిలబసే కాబట్టి మీరు సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం అయితే చేయండి. ఈసారి ఆ టెట్ టీచర్లు కూడా చాలామంది రాసే అవకాశం ఉంది. మరి టీచర్లను దృష్టిలో పెట్టుకుని టెట్ నోటిఫికే టెట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఒకవేళ ఈజీగా ఇచ్చే అవకాశం ఉండొచ్చు. కాబట్టి మీ అందరి మార్కులు పెరగడంలో ఆ యొక్క క్వశ్చన్ పేపర్ యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు తప్పకుండా ప్రతి ఒక్క రాబోయే టెట్ నోటిఫికేషన్లో టెట్ అప్లై చేసి ఖచ్చితంగా రాసే ప్రయత్నం అయితే చేయండి. మీ మార్కులు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రం. ఇది టెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో టెట్ తర్వాత ఖచ్చితంగా డిఎస్సి ఉండే అవకాశం ఉంది. ఆ లోపు మనకు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉండొచ్చు. డిసెంబర్ తొమ్మిది ఆ డేట్లో ఆ జాబ్స్కి సంబంధించిన ఏదో ఒక అప్డేట్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇది ఖచ్చితంగా కాదు, మనము అంచనా మాత్రమే వేయ వేయగలుగుతాం, ఖచ్చితంగా వస్తుంది అని మాత్రం చెప్పలేము. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఆల్మోస్ట్ అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, దాన్ని మాత్రము గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. మన ప్రిపరేషన్లో ఎలాంటి ఆటంకాలు కలగకుండా daily five to six hours అన్న చదువుకునే ప్రయత్నం చేయండి. సో నోటిఫికేషన్స్ లేవు అని మనం నెగ్లెక్ట్ చేస్తే నష్టపోతాం కాబట్టి సో ఆ నష్టం కలగకుండా ఉండాలి అంటే డైలీ మీరు ఐదు నుంచి ఆరు గంటలు ఖచ్చితంగా సమయాన్ని కేటాయించండి. మీకు తప్పకుండా జాబ్స్ అనేటివి వస్తాయి. ఒక్కొక్క అభ్యర్థికి group one, group two, group three పోస్టులు సెలెక్ట్ కావడం జరిగింది. మన రీసెంట్గా ఎగ్జిట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థి కూడా నాలుగైదు పోస్టులకు సెలెక్ట్ కావడం జరిగింది. అంటే దీని రీజన్ ఏంటంటే కంటిన్యూ ప్రిపరేషన్ మిత్రమా, వేరే ఏదీ లేదు. ఎవరైతే రెండు సంవత్సరాలు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ రెండు సంవత్సరాలు కేటాయిస్తారో పర్ఫెక్ట్గా తప్పకుండా ఏదో ఒక జాబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మిత్రమా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించండి. నిన్న నేను మీకు ఆ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. కామారెడ్డి జిల్లాకి సంబంధించిన అభ్యర్థికి నాలుగైదు పోస్టులలో జాబ్ రావడం జరిగింది. సో ఎగ్జిట్లో గతంలో సెలెక్ట్ కావడం జరిగింది. సో మళ్ళీ సంవత్సరం లోపు మళ్ళీ ఈ జాబ్స్ రావడం జరిగింది గ్రూప్ టూకి సంబంధించి. కాబట్టి ఒక two years perfect tenth class వరకు టెక్స్ట్ బుక్స్ అన్నీ చదివినట్లయితే సో మిగతా జాబ్స్ డిఎస్సితో పాటు మిగతా జాబ్స్ రావడంలో కూడా వంద శాతం ఈ స్కూల్ టెక్స్ట్ బుక్స్ అనేటివి యూజ్ అవుతాయి మిత్రమా. సో కాబట్టి మన స్కూల్ టెక్స్ట్ బుక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఒక్కసారి థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు అన్ని టెక్స్ట్ బుక్స్ పర్ఫెక్ట్గా మనం నేర్చుకున్నట్లయితే మీకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్, గవర్నమెంట్ జాబ్ అనేది వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. మనం చదివింది వృధాగా అనేది పోదు, దాన్ని గమనించండి. నెక్స్ట్ ఇక బీఈడితో కొత్త అవకాశాలను ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది మనకు. సో ఇక్కడ బయాలజీ ఫస్ట్ మెథడ్గా, ఇంగ్లీష్ సెకండ్ మెథడ్గా బీఈడి చేశాను. ఈ కోర్సు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయని ఒకరైతే అడగడం జరిగింది. దానికి ఇచ్చినటువంటి సమాధానాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే, వేగంగా విస్తరిస్తున్న పాఠశాల విద్యారంగంలో ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా అధిక స్థాయిలో ప్రారంభమవుతున్నాయి. వీటిలో ఇంగ్లీష్ మీడియంలో సమర్థంగా బోధించగలిగే నాణ్యమైన ఉపాధ్యాయులకు డిమాండ్ ఎక్కువ. బయాలజీ, ఇంగ్లీష్ లాంటి రెండు మెథడాలజీతో పాటు బీఎడ్ చేసిన మీకు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ కొలువుల విషయానికి వస్తే మీకు ప్రభుత్వ మండల పరిషత్, మున్సిపాలిటీ, గురుకుల పాఠశాల, అదేవిధంగా సోషల్, బీసీ, ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలో పోస్టులు ఉంటాయి. వీటితో పాటు కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలు, మోడల్ స్కూలు, ఆశ్రమ స్కూళ్ళలో కూడా నియామకాలు ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి బీఎడ్ చేసినటువంటి మిత్రులు. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయాలు, సైనిక్ పాఠశాలలు, అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూల్ లాంటి వాటిలో ఈ బీఎడ్ చేసిన వారికి అయితే అవకాశం ఉంటుంది, గమనించండి. ప్రైవేట్ రంగంలో పోలిస్తే ప్రభుత్వ రంగంలో ఉపాధ్యాయ నియామకాలు పరిమితంగా జరుగుతాయి. సో అదేవిధంగా ప్రైవేట్ రంగంలో హై స్కూల్ స్థాయిలో బయాలజీ బోధన చేయవచ్చును. మీకు ఇంగ్లీష్ రెండో మెథడ్గా ఉన్నందున ఆసక్తిగా ఉంటే ఇంగ్లీష్ కూడా బోధించవచ్చు, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. బయాలజీ ఇంగ్లీష్ కలయిక వల్ల మీకు మరిన్ని కొలువులు అందుబాటులో ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ ప్రైవేటు కోచింగ్ సెంటర్లు, ట్యుటోరియల్స్ ఇన్స్టిట్యూట్లో కూడా మీరు పనిచేసే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆసక్తి ఉంటే స్పోకెన్ ఇంగ్లీష్, కమ్యూనికేషన్ స్కిల్స్ శిక్షణ తీసుకుని ఆ రంగాల్లో ప్రయత్నాలు చేయవచ్చును. ఆన్లైన్ ఎడ్యుకేషన్ వేదికల్లో బయాలజీ, ఇంగ్లీష్ సబ్జెక్ట్ నిపుణులుగా పనిచేయవచ్చును. యూట్యూబ్ ఛానల్స్లో కూడా మీరు వర్క్ చేసే అవకాశం అనేది ఉంటుంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదనంగా ఎడ్యుకేషనల్ కంటెంట్ డెవలప్మెంట్ కావచ్చు, కౌన్సిలింగ్ లాంటి అవకాశాల గురించి కూడా మీరు ఆలోచించవచ్చు. దాంతోపాటు మీరు అదనంగా పీజీ చేసినట్లయితే సో ఎంఎస్సి బాటనీ కావచ్చు, జువాలజీ, బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ కావచ్చు, మైక్రోబయాలజీ, జెనెటిక్స్, సైకాలజీ, కెమిస్ట్రీ లేదా ఎంఏ ఇంగ్లీష్ లాంటి పీజీలు చదివి ఉన్నత స్థాయి ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేయవచ్చును. అంటే డిఎల్, జేఎల్ లాంటి రాసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. సో బీఈడీ చేసిన మిత్రులకు ఎస్జిటి తప్ప మిగతా అన్ని అవకాశాలు ఉంటాయి. సో దాన్ని మీరు యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో పోస్టులు కూడా తక్కువనే ఉంటాయి, కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. కాబట్టి మన ప్రిపరేషన్ కూడా అదే విధంగా అదే లెవెల్లో ఉండే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఒక ఈ స్కూల్లో మనకు సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్ కాకుండా ఒక థర్టీ పర్సెంట్ ప్రమోషన్ ఇచ్చి సెవెంటీ పర్సెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉంచినట్లయితే అప్పుడు బీఈడి అభ్యర్థులకు పుష్కలమైన పోస్టులు అయితే ఉంటాయి. సో ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించి వారికి న్యాయం చేయాలని అయితే వారు ఎన్నో రోజు ఎన్నో రోజుల నుంచి అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు బీఈడి అభ్యర్థులు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ శిశు శిశు సంక్షేమ శాఖలో ఈఓ పోస్టుల తుది ఫలితాలు వెల్లడి అయితే కావడం జరిగింది. మహిళా శిశు సంక్షేమ శాఖలో ఎక్స్టెన్షన్ అధికారులు సూపర్వైజర్ గ్రేడ్ వన్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. మొత్తం నూట ఎనభై ఒకటి పోస్టులకు గాను నూట డెబ్బై ఆరు మందితో ప్రాథమిక జాబితా విడుదల చేసినట్లు టీజీపీఎస్సీ కార్యదర్శి ప్రియాంక తెలిపారు. సో ఈ పోస్టులకు రెండు వేల ఇరవై రెండులో ఉద్యోగ ప్రకటన విడుదల చేయగా ఈ ఏడాది జనవరి ఆరు ఏడు తేదీలో రాత పరీక్ష జరిగింది. సో ఎవరైనా ఎగ్జామ్ రాసిన మిత్రులు ఉంటే తప్పకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖాళీల భర్తీకి మోక్షం ఎప్పుడు? ఏళ్లుగా ఎండోన్మెంట్లో నాలుగు వందల పది పోస్టులు ఖాళీ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో మంత్రి కొండ చొరవతో ఆర్థిక శాఖకు ఫైల్, నెలలు గడుస్తున్న ఇంకా రాని క్లియరెన్స్, ఉద్యోగులకు పెరుగుతున్న పనిభారం, ప్రభుత్వ చొరవ తీసుకోవాలని విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి దేవాదాయ శాఖకు సంబంధించి. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కష్టాలను అధిగమించి కలలను సాకారం చేసి, సో పెద్దపల్లికి సంబంధించి కష్టాలను అధిగమించి చిన్ననాటి నుంచి సాకారం చేస్ చేసుకున్నారు. అత చిన్ననాటి కలలను సాకారం చేసుకున్నారు. జూలపల్లి మండలం కాచాపూర్కు చెందిన శైలజ ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్ టూ ఫలితాల ఉద్యోగం సాధించి సచివాలయంలో ఐఎస్ఓగా ఎంపికయ్యారు. సో తండ్రి లచ్చయ్య కూలి, తల్లి లక్ష్మి అంగన్వాడీ ఆయాగా పనిచేస్తున్నారు. లచ్చయ్య దంపతులకు ముగ్గురు కుమార్తెలు ఉండగా పెద్ద కుమార్తె శైలజ గ్రూప్ ఫోర్లో ఉత్తీర్ణత సాధించి పెద్దపల్లి ప్రభుత్వ ఐటీఐలో జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. గ్రూప్ వన్ పరీక్ష రాయగా స్వల్ప మార్కులతో అవకాశాన్ని కోల్పోయారు. గ్రూప్ టూ ఫలితాల ఉద్యోగం సాధించారు. సివిల్ సర్వీసెస్ సాధించాలనే లక్ష్యాన్ని ముందుకెళ్తున్నట్లు శైలజ తెలిపారు. సో తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్ ఎవరైతే ఉంటారో సో తప్పకుండా వారికి జాబ్స్ అనేటివి వస్తాయి. దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు. మనం చుట్టుపక్కల చాలామందిని చూస్తూ ఉన్నాం. ఎవరైతే కంటిన్యూ ప్రిపరేషన్ ఉంటారో వారికి తప్పకుండా జాబ్స్ అనేటివి వస్తాయి. మీరు కూడా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. మీకు కావాల్సినటువంటి టీచర్ జాబ్ కావచ్చు, మీకు కావాల్సిన మిగతా ఏ జాబ్ అయినా ఒక టూ ఇయర్స్ పర్ఫెక్ట్గా కేటాయించినట్లయితే కంపల్సరీ మీకు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మిత్రమా. సో మీకు మీ ప్రిపరేషన్ ఆ విధంగా కొనసాగించండి. చాలామందికి నాలుగైదు పోస్టులు రావడం జరిగింది. రీజన్ ఏంటంటే సేమ్ కామన్ సిలబస్. ఫస్ట్ ఎవరైతే సిక్స్త్ టెన్త్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదువుతారో వారికి పుష్కలమైన బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. ఆ బేసిక్ నాలెడ్జ్ తోటి ఏ ఎగ్జామ్ రాసినా ఈజీగా గెట్ ఆన్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఏ ఎగ్జామ్ అయినా ప్రాణం ఏంటంటే స్కూల్ టెక్స్ట్ బుక్స్. కాబట్టి ఆ స్కూల్ టెక్స్ట్ బుక్స్ని పర్ఫెక్ట్గా చదివే ప్రయత్నం చేయండి. స్కూల్ టెక్స్ట్ మీద గ్రిప్ తీసుకో తీసుకోండి మీరు. మనకు ప్రతి దాని మీద ఒక సిలబస్ మీద కావచ్చు, ఆ టాపిక్స్ మీద మనకు అవగాహన ఉన్నట్లయితే మన ఏ ఉద్యోగమైనా సాధించడం చాలా ఈజీ అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. మీకు Zafar Education మీకు జాబ్స్ వచ్చే వరకు సపోర్ట్గా ఉంటుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.